యేసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. యేసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. వెతలు తీరును కృపలు దొరుకును, సాటి లేనిది యేసుని నామం. వెతలు తీరును కృపలు దొరుకును, సాటి లేనిది యేసుని నామం.
ప్రపంచ చరిత్రలో ఎవ్వరూ కూడా ఇప్పటి వరకు చేయని ఒక ప్రత్యేకమైన సేవా పరిచర్య ప్రభు మాకిచ్చారు. అదేమిటంటే పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ ప్లే స్టోర్లో మీకు ఇది దొరుకుతుంది. పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ అని ఇంగ్లీష్లో టైప్ చేస్తే ప్లే స్టోర్లో మీకు ఈ యాప్ దొరుకుతుంది ఉచితంగా. ఇదేమిటంటే పరిశుద్ధ బైబిల్ గ్రంథముపై అనగా అరవై ఆరు పుస్తకాలలో ఉన్నటువంటి ప్రతి అధ్యాయము పైన వీడియో వ్యాఖ్యానం, టోటల్ బైబిల్ కామెంటరీ, సంపూర్ణ బైబిల్ వ్యాఖ్యానం మీకు తెలుగు భాషలో లభ్యమవుతుంది. ఇది ఇరవై మూడు సంవత్సరాలు పట్టింది దీన్ని తయారు చేయడానికి. యాప్ మెయింటెనెన్స్ ఛార్జెస్ మాత్రమే మీరు చెల్లిస్తారు, యాప్ ఉచితమే. కేవలం మెయింటెనెన్స్ ఛార్జెస్ నిమిత్తమే కేవలం ఐదు వందల రూపాయల సబ్స్క్రిప్షన్తో ఐదు సంవత్సరములు బైబిల్ వీడియో కామెంటరీ పొందవచ్చును. ఈ పరిచర్య మీరందరూ కూడా వినియోగించుకోవాలి.
ప్రభువునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, నేటి వాక్య ధ్యాన అంశము దుష్ట స్వభావము. దుష్ట స్వభావము. ఈ లోకంలో ఉన్న ప్రతి వ్యక్తి కూడా తాను మంచివాడను అని కనపరుచుకోవటానికి యత్నిస్తాడు. తాను మంచివాడు అని ఇతరులు అందరూ ఎరగాలనే ఆశపడతాడు.
ఆది మానవుడు మన మూలపితరుడు ఆదాము గారు మంచి చెడు తెలివినిచ్చు వృక్ష ఫలాన్ని తిన్నాడు. దేవుడు తినవద్దని ఆజ్ఞ ఇచ్చిన ఫలము తిన్నాడు. మంచి చెడు అనుభవంలో తెలుసుకోగలిగాడు. అప్పటి నుంచి అతడు దేవుని దృష్టికి చెడును, మానవ దృష్టికి మంచి అనుకున్న దానిని అతడు నెరవేరుస్తూ వచ్చాడు. అలాగే మానవులందరూ కూడా తాము మంచి వారుగా కనబడుట కొరకే తమ బాహ్య జీవితాన్ని చూపిస్తూ ఉంటారు. పబ్లిక్ లైఫ్, ప్రైవేట్ లైఫ్, జాగ్రత్తగా వినండి. Public life and private life. ఒక అవిశ్వాసి ప్రైవేట్ లైఫ్, పబ్లిక్ లైఫ్ భిన్నంగా కలిగి ఉంటాడు, వ్యత్యాసంగా కలిగి ఉంటాడు, విడివిడిగా కలిగి ఉంటాడు. ఒక విశ్వాసి మెచ్యూరిటీలోనికి వచ్చే కొలది public life as well as his private life both are similar and same. ఎందుకు అనగా అతనిలో వేషధారణ ఉండదు. అతడు అంతరంగంలో తానేమై ఉన్నాడో దానిని బాహ్యములో కనపరుచటానికి ఇష్టపడతాడు. బాహ్యములో ఏమి కనపరుచుతున్నాడో అది అంతరంగములో అది ఏ అయి ఉండటానికి ఇష్టపడతాడు. కనుక ప్రతి మానవుడు మంచి చెడు తెలివినిచ్చు వృక్ష ఫలము వలన వచ్చిన జ్ఞానముతో ఉద్భవించి పుట్టినవాడు కనుక ప్రతివాడు వెలుపట మంచిగా కనపడాలని చూస్తాడు. యేసుక్రీస్తు ప్రభువారు మత నాయకులను హెచ్చరిస్తూ, మీరు పాత్రను వెలుపట తోముదురు, లోపట అది అజితేంద్రియముతో నిండి ఉంది అని అన్నాడు. అంటే అవుట్వర్డ్ అపియరెన్స్ చాలా బాగుంటుంది, ఇన్సైడ్ వారు సరిగా లేరు అని చెప్పాడు. బాహ్యాన బాగా కనపడుతున్నారు, కానీ అంతరంగము దేవుడు చూస్తున్నాడు. దేవుడు చూస్తుండగా అంతరంగము చెడిపోయి ఉంది. కాబట్టి దుష్టుని యొక్క స్వభావము ఏమిటి, దుష్ట స్వభావము ఏ విధంగా ఉంటుంది అని మనం ఆలోచిస్తే కీర్తనల గ్రంథం పదవ సంకీర్తన మనకు మొట్టమొదటి పదకొండు వచనాలు కూడా చదివితే, ఇంచుమించుగా పన్నెండు రకాలైనటువంటి స్వభావాలు, తలంపులు మనం చూడాలి. మొట్టమొదట ఒక దుష్టుడు ఎలా ఉంటాడు అని అనగా, ఫస్ట్ అతని నేచర్ ఏంటంటే అవిశ్వాసం. ఒకడు దుష్టుడుగా కొనసాగుతున్నాడు అంటే అర్థం ఏంటంటే, ప్రభువు చెప్పారు, మీరు మీ తండ్రి యొక్క అపవాది సంబంధులు, మీ క్రియలు చెడ్డమైనందున మీరు వెలుగునొద్దకు రారు, మీ తండ్రి అయిన అపవాది ఇచ్చలను నెరవేర్చగోరుచున్నారు. ఏమిటి తండ్రి అయిన అపవాది అంటాడు ప్రభు అంటే, ఈ లోకములో ఆదామునందు జన్మించినటువంటి మానవులందరూ కూడా అపవాదిని తండ్రిగా, అనగా అతని లక్షణాలను కలిగిన వారిగా పుడుతున్నారు. అందుకే మీ తండ్రి యొక్క అపవాది సంబంధులు. కనుక మనం చూస్తే మొట్టమొదట అవిశ్వాసము అంటే they don't believe God and his existence and his power. దేవుణ్ణి ఉన్నాడు అని వారు నమ్మరు. పదవ అధ్యాయము పదవ సంకీర్తన నాలుగవ వచనం అంటే, దేవుడు లేడని వారెల్లప్పుడూ యోచించుదురు. They don't believe in God, the creator of the universe, the savior of the mankind and the judge of the whole universe. They don't believe. వాళ్ళు నమ్మరు, వాళ్ళు నమ్మరు. అంతేకాదు, దేవుడు ఎప్పుడు చూడకుండా ఉంటాడు అని ఎల్లప్పుడూ తమ హృదయంలో అనుకుంటారట. దేవునికి వీరు విముఖులు. సుముఖత, విముఖత అనే రెండు పదాలు ఒకదానికొకటి వ్యతిరేకం. సుముఖత ఆపోజిట్ వర్డ్ విముఖత. విముఖత అంటే anti, anti towards God. They don't believe God and they are against to God. And they are against to God. And they are against to the judgment of God. దేవుడు ఎల్లప్పుడూ విచారణ చేయడు అని అనుకుంటారంట. దేవుడి గురించి ఏమనుకుంటారు? ఆయన విచారణ చేయడు అని అనుకుంటారు. ఈ మూడింటిని నేను అవిశ్వాసం అన్నాను. This is the condition of the heart of the evil person.
దుష్టులు దేవుడు లేడనుకుంటారు. వాక్యంలో చెప్తాడు, బుద్ధిహీనుడు దేవుడు లేడని తమ హృదయంలో అనుకుంటాడు. బుద్ధిహీనులు, జ్ఞానశూన్యులు, the people who lives in evil, they will not and they should not believe in God. దేవుని యందు వాడు విశ్వాసం ఉంచరు. తర్వాత రెండవది, వారిలో గర్వము భయంకరముగా ఉండును. మొదటి వచనం ముగింపులో అంటాడు, దుష్టుడు గర్విస్తాడు, గర్విస్తాడు. దాని రిజల్ట్ ఏమిటంటే దీనత్వంతో ఉన్నవాడిని తరుముతూ ఉంటాడు. అంటే అతడు తన తోటి వారిని ప్రేమించడు. వాక్యం ఏం చెప్తుంది? నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు. కానీ ఈ దుష్టుడు అనేవాడు, ఈ స్వభావం, దుష్ట స్వభావం కలిగిన వాడు గర్విస్తాడు, దీనులను తరుముతూ ఉంటాడు, దీనులను తరుముతూ ఉంటాడు. ఇది అతని నేచర్. బలహీనులను తరుముతూ ఉంటాడు దుష్టుడు, గర్వంతో తరుము. సాతానుని యొక్క ప్రధాన పాపము గర్వం. గర్వము ఒక మనిషి తనను తాను హెచ్చించుకొనున్నట్లు చేస్తుంది. సాతానుడు ఉత్తర సభా పర్వతము దిక్కుగా నా సింహాసనమును హెచ్చించుకుందును, మహోన్నతుడు కూర్చుండు స్థలంలో నేను కూర్చుంటానని అనుకున్నాడు. గర్వం ఇది మనందరినీ కూడా పరీక్ష చేసుకోవటానికి సమయం. మనము ఉన్న స్థితికి దీనత్వమునకు అలవాటు పడాలి కానీ ఉన్న స్థితి నుంచి హెచ్చించుకొని గర్వించటం, ఇది దుష్టుల యొక్క స్వభావం. ఇది దుష్ట స్వభావం, హెచ్చించుకొనుట, గర్వించుట. కనుక ఈ దుష్ట స్వభావము మనలో ఉండకూడదు. తర్వాత అతిశయము, మనో అభిలాషను బట్టి అతిశయపడతాడు. అంటే తన మనసులో ఉన్నటువంటి కోరికలు, మనోభిలాషలు, వాటిని బట్టి అతిశయపడుతూ ఉంటాడు. అంటే అతని యొక్క మెరిట్స్ ని బట్టి, అతని యొక్క గోల్స్ ని బట్టి, అతని యొక్క అచీవ్మెంట్స్ ని బట్టి అతడు అతిశయపడుతూ ఉంటాడు. అతిశయపడుతూ, అతిశయం భయంకరమైన.
ఆ అతిశయం ఎంత ఉంటుందంటే దేవుని తిరస్కరించేంత అతిశయం, దేవుణ్ణి తిరస్కరించేంత అతిశయం ఉంటుంది. ఆ అతిశయం ఎంత ఉంటుందంటే దేవుని భయము మానుకునే అంత ఉంటుంది. యెహోవా యందలి భయభక్తులు జ్ఞానమునకు మూలము, ఆశీర్వాదానికి మూలము, దీర్ఘాయుషుకు మూలం. కానీ ఈ దుష్ట స్వభావము కలిగినటువంటి వారు అతిశయముతో, గర్వముతో దేవుని తృణీకరించి దేవుని ఆ పట్ల భయము మానుకొని తమ ప్రవర్తనను కొనసాగిస్తారు. తర్వాత ఎంత లెవెల్కి వెళ్ళిపోతాడంటే మేము కదల్చబడము, we are unshakable, మమ్మల్ని ఎవ్వరు ఏమి చేయలేరు. అతిశయం, గర్వం లక్షణాలు ఇవి. మమ్మల్ని ఎవ్వరు ఏం చేయలేరు, మేమేం చేసినా మాకు చెల్లుబడి అవుతుంది, మమ్మల్ని ఎవడేం చేయలేడు. అది ప్రమాదకరమైన దుష్టత్వం. తర్వాత అతనిలో మోసం, మోసపు క్రియలు, మోసపు ఆలోచనలు, మోసపు యోచనలు. నీతిమంతులపై ఈ దుష్ట స్వభావం కలిగిన వారు ఆ ఆలోచనలలో, క్రియలలో మోసపూరితంగా ఉంటారు, మోసపూరితంగా ఉంటారు. ఇది ప్రమాదకరమైనటువంటి స్వభావం. మోసం, ఒక అబద్ధమును నిజముగా చిత్రీకరించడం మోసం. గ్రహిస్తున్నారా? ఒక మాట చెప్తా. యాకోబు ఏడు సంవత్సరాలు రాహేలు కొరకు లాబానులకు దాసుడిగా పనిచేశాడు. ఏడు సంవత్సరాలు అయిపోయిన తర్వాత లాబాను మేనమామ యాకోబుకి వెళ్ళి అడిగాడు, నీ కుమార్తెను నాకు ఇవ్వు. అతడు మోసపూరితంగా వివాహాన్ని సాయంకాలం పూట ఏర్పాటు చేశాడు. సాధారణంగా వివాహం మార్నింగ్ ఎండవేళలో జరుగుతుంది, కానీ ఇతడు విందు రాత్రికి ఉండేటట్లుగా ప్లాన్ చేసి వెడ్డింగ్ ని ఈవినింగ్ కి మార్చాడు మోసపూరితంగా. యాకోబు సాధారణంగా వెడ్డింగ్ లో అందరూ పురుషులందరూ కలిసి మద్యం సేవిస్తారు.
ఎందుకంటే హరాను జెంటైల్ ల్యాండ్, అది దైవ భయం లేని ప్రాంతం కదా. అక్కడ వారందరూ కూడా మద్యం సేవించారు. యాకోబును కూడా సేవించేట్లుగా చేసి మోసపుచ్చి లేయాను లేయా అనే పెద్ద కుమార్తెను చిన్న కుమార్తె స్థానంలో పెట్టి మోసగించారు. ఒక అబద్ధం నిజమనేటట్లుగా భ్రమింపచేసి ఉదయాన్నే లేచి చూస్తే మోసపోయానని అర్థమైంది. మోసం, దుష్ట స్వభావం. సొంత మేనల్లుడు కుమార్తెనిచ్చాడు, అల్లుడయ్యాడు, అయినా మోసం. ఇద్దరు కూతురులు ఇచ్చాడు, అయినా మోసం. పది మార్లు జీతం మార్చాడు. మోసం, మోసం, మోసం. ఎవరిని మోసం చేస్తున్నాడు? రక్త సంబంధిని. ఏకైక చెల్లెలు రిబ్కా, అతని అతని కుమారుడు మేనల్లుడు అల్లుడయ్యాడు. ఇద్దరు కూతుర్లు అతనికే ఇచ్చాడు, అయినా అతన్ని మోసం చేశాడు. దుష్టుడు తన స్వభావం చొప్పున ప్రవర్తిస్తాడు తప్ప ప్రేమతో కాదు, మనసుతో కాదు, దురాశతో ప్రవర్తిస్తాడు. తర్వాత ఈ దుష్టుడు తన యొక్క నోట శాపము, కపటము, వంచన. His words are deceitful. మాటలు మోసం. నేను ఉదయాన్నే వాకింగ్ కొరకు ఒక పార్క్ దగ్గరికి వెళ్తాను. అక్కడ వెళ్ళగానే ఒకళ్ళు తెలిసినట్టుగా పలకరించారు. ఏమో నేను ఎక్కడైనా టీవీలో చూశానేమో అనుకున్నాను. చాలా సమీపమైన స్నేహం ఉన్నట్టుగా మాట్లాడటం ప్రారంభించారు. ఆ తర్వాత వాళ్ళ బిజినెస్ని నాకు అంటగట్టే ప్రయత్నం చేశారు. ఆ నేపథ్యంలో వాళ్ళు ఎంత నమ్మగలిగారంటే తీయని మాటలు, మీకు లాభం చేయటానికి మేము ఉన్నాం అని నమ్మించే యత్నం చేయటం ప్రారంభించారు. నేను ఎంత తెలిసిన వాడిని అయ్యుండి కూడాను వాళ్ళు ఒక ద్రావకం ఇచ్చారు, తాగాను. ఆ తర్వాత నేను నవ్వుకున్నాను, కూర్చోను. What I have done, ఏం చేశాను? ఇంత తెలిసి ఆలోచన నేనే అరే ఇంత చిన్నగా ఉచ్చులో పడ్డానే అనిపించింది. అదవుతుందా? నీకు లాభం అని చెబుతాడు, నాకు లాభం అని చెప్పడు, మోసం. నీకు క్షేమం అని చెప్తాడు, కానీ వాడి క్షేమం చూసుకో, మోసం.
నిన్ను ప్రేమిస్తూ ఇది చేస్తున్నాను అంటాడు. కానీ వాడు వాడు ప్రేమించుకుని వాడు అవసరం తీర్చుకుంటాడు. మోసం. ఆలోచించండి. వంచన, వంచన, కపటం, వంచన, కపటము చాలా స్పష్టంగా రాశాడు. నోట శాపం, తిట్టటం, తిట్టటం. చాలా మంది చూశాను నేను దుష్టులు. వాళ్ళు అనుకున్నది మనం చేయకపోతే ఇక తిట్టడం మొదలైంది. వారి నోరు దీనితో నిండిపోయింది. They were practice evil in their heart. హృదయం నిండిన దాంతో నోరు మాట్లాడుతుంది. ఈ కపటము నోట్లో ఉందా? కాదు, హృదయంలో. వంచన హృదయంలో ఉంది. శాపం వచ్చిన హృదయంలో ఉంది. దుష్టుడు శపిస్తూ, దుష్టుడు నాశనాన్ని కోరుతూ, దుష్టుడు నీ చావును కోరుతూ. అర్థమవుతుందా? ఎందుకంటే వాడు నరహంతకుడు. దుష్టుడు నరహంతకుడు. బాధపడు వారిని వలలోకి లాగి పట్టేసుకుంటారంట. బాధపడుతున్న వారిని పట్టుకోవడానికి పొంచి ఉంటారంట. గుహలో సింహం ఎట్లా చాటు స్థలంలో ఉంటుందో అట్లా దాగి ఉంటారంట. How dangerous this kind of people. దాగి ఉండటం, పొంచి ఉండటం, పొంచి ఉండటం మూడు పర్యాయాలు రాశాడు. పొంచి ఉండటం ఎనిమిదో వచనంలో రెండు సార్లు, తొమ్మిదో వచనంలో ఒకసారి రాశాడు. పొంచి ఉంటారు. సింహము దాడి చేసే ముందు పొంచి ఉంటుంది. దాని స్వభావం. ఒకవేళ ఓపెన్ ప్లేస్ లో దాడి చేస్తూ కూడా మీరు సింహాన్ని చూడండి, వెనక్కి వంగి మోకాళ్ళను బారుగా, ముందు కాళ్ళను బారుగా దాచి వెనక్కి వంగి దాగినట్టు, వెనక్కి వంగి వెళ్ళిపోతున్నట్టు, వెనకడుగేస్తున్నట్టు భ్రమింపజేస్తుంది. ఇంకేముంది, అది వెళ్ళిపోతుంది అనుకుంటుంది ఆ జీవి, కానీ వేగంగా గంతు వేసి అతనికి వెళ్ళి అటాక్ చేసి చంపేస్తుంది. ఈ పొంచి ఉండే స్వభావం వలలోనికి లాగి పట్టుకుని, ఎవరిని అసలుకే వాడు బాధలో ఉన్నాడు, వాడిని వలలోకి లాగి పట్టుకున్నాడు. పాపం ఎంతో బాధతో హాస్పిటల్కి వస్తాడు, వాడిని దోచేసుకుంటారు. వాళ్ళకి తెలుసు ఆ రోగికి పెద్ద ప్రాబ్లం లేదని, కానీ స్కానింగ్ల పేరిట, ఎక్స్రేల పేరిట, మెడికల్ టెస్టుల పేరిట, సర్జరీల పేరిట, అన్వాంటెడ్ సర్జరీస్, నో నీడ్, అవసరం లేకుండానే సర్జరీస్. ఒకడు దొరికాడంటే వాడిని పిండి అవతల పారేస్తారు. అట్లాంటి దుష్టత్వం కలిగిన వారు.
ఎంత మోసం! Exploitation everywhere, exploitation. ఎంత భయంకరమైనది మానవుని హృదయం. ఇరవై ఆరో చెప్పాడు కదా, హృదయము అన్నిటికంటే మోసకరమైన, అది ఘోరమైనటువంటి వ్యాధి కలిగిన, దానిని గ్రహించేవాడు. ప్రియమైన దేవుని బిడ్డ, మానవ హృదయము బహుభయంకరం. తర్వాత పాపముతో నిండి ఉంటాడు. దుష్టుడు పాపముతో నిండి ఉంటాడు. పదవ అధ్యాయంలో దీనిని మనకు ఏడవ వచనం చెప్పాడు, నాలుక కింద చేటు పాపము ఉన్నాయి. పాపము అంటే missing the mark, missing the mark, దేవుని యొక్క ఆజ్ఞను అతిక్రమించు. అది వారు నాలుక కింద పెట్టుకున్నారు. అందుకే నేను ఒక భక్తుడు అన్నాడు, ఒక వ్యక్తి తన నోటిని అదుపు చేసుకుంటే, నాలుకను స్వాధీనం చేసుకుంటే నైంటీ పర్సెంట్ ఆఫ్ సిన్స్, పాపాలలో తొంభై శాతం పాపాలు నోటి మాట వల్లే. అందుకనే మాట జాగ్రత్తగా ఉండాలి. నీ మాట అవునంటే అవును, కాదంటే కాదని ఉండాలి. అంతకు మించింది దుష్టుడి నుంచి వస్తుంది. ఒకడు మాట్లాడితేనే ఆ వ్యక్తి ఎవరో మనకు అర్థమవుతుంది. ఒక వ్యక్తితో నువ్వు మాట్లాడితే ఆ వ్యక్తి ఎవరు అనే తెలుస్తుంది. అందుకనే అంటాడు, language is the transliteration of self. Language is the transliteration of self అంటే భాష ఉన్నదే, ఒక వ్యక్తి యొక్క భాష వ్యక్తీకరణ ద్వారా ఆ వ్యక్తి తానెవరో కనపరుస్తాడు. Who are you అని ఎవరైనా ప్రశ్నిస్తే అతడు తానెవరో చెబుతాడు. యాకోబుని అందుకనే ప్రభువు నీ పేరేంటి అని అడిగాడు. Who are you అనే అర్థం. What is your name అంటే who are you, ఎవరు నువ్వు? I'm deceiver, I'm a cheater, Jacob అని చెప్తాడు. కానీ ఒక వ్యక్తితో మాట్లాడితేనే ఆ వ్యక్తి ఎవరో తెలుస్తారు, అతని అంతరంగం ఏంటో తెలుస్తుంది, అతని హృదయంలో ఏముందో దాన్ని మాట్లాడతాడు, ఆ హృదయంలో ఏముందో దాన్ని కనపరుస్తాడు. కానీ నాలుక కింద పాపం ఉన్నది అంటే హృదయంలో పాపం ఉన్నది. వాస్తవంగా నాలుకలో పాపం, కాళ్ళు చేతుల్లో పాపం, శరీరంలో పాపం లేదు. Body is neutral.
పాపం ఎక్కడుంది? హృదయంలో ఉంది. ఈ హృదయము మానవునిలో ఉంది. కనుక పాపము యొక్క ఉత్పత్తి స్థానం హృదయం, నాలుక శరీరం కాదు. నాలుక క్రింద అంటే under the control of the tongue, word అని అర్థం. వర్డ్ కంట్రోల్లో పాపాన్ని పెట్టి మాట్లాడతారు. పాపం ఒకని ఒకని కంట్రోల్లో ఉండదు, తన కంట్రోల్ తీసుకుంటుంది. పాపము నీ కంట్రోల్లో ఉండదు, నిన్ను కంట్రోల్లో తీసుకుంటుంది. సాతాను నీ కంట్రోల్లో రాడు, నిన్ను కంట్రోల్లో తీసుకోవడానికి ప్రయత్నిస్తాడు వాడు. దాని కొరకు నీ కంట్రోల్లో ఉన్నట్టు నటిస్తాడు. అర్థమైందా? దయ్యము నీ కంట్రోల్లో ఉన్నట్లుగా భయపడుతున్నట్టు కనపడుతుంది, కానీ తద్వారా అది నిన్నే కంట్రోల్లో తీసుకోవాలి ట్రై చేస్తుంది. అలాంటి వాడిని ఎంతో మంది చూశారు. తర్వాత లోభము, ధనాపేక్ష, love for money, love of money. ధనము కొరకు బహు అపేక్ష ఉన్నవాడు ధనాన్ని ఖర్చు పెట్టడు. లోభం, అవసరమైన చోట అవసరమైనది ఖర్చు పెట్టకపోవటమే లోభము. పిసినారితనం. ప్రక్కన చచ్చిపోతుంటే గుక్కడి నీళ్ళు ఇవ్వడు, పిసినారితనం, లోభము. ఇది దుష్టుని యొక్క లక్షణం. నువ్వు చనిపోయినప్పుడు నువ్వెంత దాచావు, నువ్వెంత అనుభవించావు అనేది మాట్లాడరు, నువ్వెంత పంచావు అనేది మాట్లాడు, నువ్వేం చేసావు అనేదే మాట్లాడతారు. లోభము. తర్వాత వారు భయంకరులుగా ఉంటారు, ఉగ్రవాదులు. They are terrific people, they are terrific people. ఉన్మాదంతో కూడి ఉంటారు. They want to kill the people. ప్రజలు చంపడానికి చూస్తారు. ఉగ్రవాదం, ఇది దుష్ట స్వభావం. ఎదుటి వారిని సంపూర్ణ సమూలం నాశనం చేయాలని చూస్తారు. ఇవన్నీ దుష్టుల యొక్క లక్షణాలు. ఇవి మీకు వినబడుతున్నప్పుడు అనేక మీలో మీకు కనబడుతున్నాయా? Be careful, మోసపోవద్దు. వెంటనే వాటిని విడిచిపెట్టండి, వెంటనే వాటిని విడిచిపెట్టండి. అన్నిటికంటే ప్రమాదం గర్వము, అతిశయము. జాగ్రత్త. దీనత్వము కావాలి. క్రీస్తు దీనుడయ్యాడు. క్రీస్తు బిడ్డలు దీనత్వంతో జీవించాలి. Humble yourself.
మరొకసారి చెప్తున్నాను, మా పరిచర్యలలో పరిశుద్ధ గ్రంథం వీడియో వ్యాఖ్యానం ప్లే స్టోర్లో పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ అని మీరు కొట్టి వెంటనే వస్తుంది, నా ఫోటోతో ఉంటుంది ఆ యాప్. మీరు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని డౌన్లోడ్ చేసుకోండి.
యేసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. యేసునామమే మధురం. త్రియేక దేవుని నామము, తండ్రి కుమార పరిశుద్ధ.